హాయ్, హలో, నమస్తే. ఈరోజు దొండకాయ టమాటా కర్రీని సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా చేసేద్దాం. దీనికోసం మనం ఒక కళాయిని తీసుకుందాం కర్రీ ప్రిపేర్ చేయడానికి. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేద్దాం. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేద్దాం. ఓ పచ్చిమిరపకాయని వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం. అలాగే ఓ రెమ్మ కరివేపాకును కూడా వేసేద్దాం. ఇందులోకి కొన్ని ఆవాల్ని కూడా వేసేద్దాం. ఒకసారి పూర్తిగా కలుపుకుందాం. ఈ తాలింపు మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులోకి ఓ హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేద్దాం. ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఈ విధంగా ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని వేసేద్దాం. ఇవి కంప్లీట్గా వేసేసి ఒకసారి కలుపుకుందాం, తాలింపు మొత్తం కలిసేటట్టు. చూసారు కదండి, ఇందులోకి ఓ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేద్దాం. ఓ 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఈ విధంగా ఉంది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఉడకటానికి మూతను పెట్టేద్దాం. 5 మినిట్స్ తర్వాత ఓ హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి, ఒకసారి కలుపుకుందాం. కారం మొత్తం కలవాలి కదా కర్రీకి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన దొండకాయ కూరను ఈ విధంగా మీరు ట్రై చేయాలంటే ఈ వీడియోని ఫాలో అయిపోండి. Thank you for watching. Thank you.